హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే వంట పాత్రల గురించి మాట్లాడుకుందాము. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదామా? మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే వంట పాత్రలు అంటే మనకు ముందుగా గుర్తొచ్చేవి ఇలా టెఫ్లాన్ కోటెడ్ చేసిన నాన్ స్టిక్ ప్యాన్స్ కానివ్వండి, తవాస్ కానివ్వండి, కడాయి కానివ్వండి, ఏవైనప్పటికీ కూడా బిర్యానీ హండీస్ కానివ్వండి, అన్నీ కూడా మనం ఎక్కువగా నాన్ స్టిక్ని యూజ్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. ఇక అలాగే కుక్కర్స్ విషయానికి వస్తే అల్యూమినియం అండి. కుక్కర్స్ కానివ్వండి, ఇడ్లీ పాత్రలు కానివ్వండి, బిర్యానీ హండీస్ పెద్ద పెద్ద తపాలాలు ఉంటాయి కదా, సో అవి కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే అల్యూమినియంతోనే తయారవుతాయి. సో ఇవి కూడా మనం రెగ్యులర్గా వాడుతున్నాము. అయితే ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అంటారా? ఇలా మనం వాడే అల్యూమినియం కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, ఇవి మన డైలీ మన లైఫ్లో ఇవి రొటీన్ అయిపోయాయి. ఇవి ప్రమాదం అని అందరికీ తెలిసినప్పటికీ కూడా చాలామంది సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే ఇది స్లో పాయిజన్ లాగా క్రమక్రమంగా మన ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. ఈ అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కువగా వాడడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు, హార్ట్కి సంబంధించిన డిసీజెస్, అలాగే మతిమరుపు, కాన్సన్ట్రేషన్ లోపించటం, అలాగే సైట్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది, అంటే దృష్టి లోపం వస్తుంది. అలాగే ఇండైజెషన్ ప్రాబ్లం రావడం, డైజెస్టివ్ సిస్టమ్ దెబ్బతినటం, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. మనందరికీ అన్నీ తెలుసు, బట్ ఎందుకో మనం పెద్దగా వాటిని పట్టించుకోము. ఇవి క్రమేపీ మన ఆరోగ్యం మీద దుష్ప్రభావాలను చూపిస్తాయని చెప్పి ఎంతోమంది నిపుణులు చెప్తున్నప్పటికీ మనం ఎందుకో పాటించాం. నిజానికి మరి మనం ఏం వాడాలి అంటే మన పెద్దలు ఆల్రెడీ మనకి మార్గాన్ని చూపించారండి. అదేంటంటే మట్టి పాత్రలు వాడమని చెప్తూ ఉంటారు. మనందరికీ తెలియనివా చెప్పండి? మన నానమ్మలు, తాతమ్మలు, అమ్మమ్మలు ఏం వాడేవారండి? మట్టి పాత్రలే కదా. కాకపోతే మనం ఏంటంటే మట్టి పాత్రలు మెయింటైన్ చేయడం కష్టం కాబట్టి ఊరికే విరిగిపోతూ ఉంటాయని చెప్పి మనం ఎక్కువగా మట్టి పాత్రలు వాడము. ఈ మధ్య వాడుతున్నారులేండి మట్టి పాత్రలు కూడా, ఈ మధ్య బాగా ఆదరణ పెరిగిందనే చెప్పాలి. మట్టి పాత్రలతో పాటు ఇనుము, ఇత్తడి, రాగి, కంచు ఇలాంటివి కూడా వాడటం ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాకపోతే వీటిని మెయింటైన్ చేయడం కొంచెం కష్టం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా రాతి చిప్ప, ఇదైతే చాలా సంవత్సరాల ముందు నుండి వాడుతున్నారు. కాకపోతే వీటిలో ఏంటంటే డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ ఫ్రై కర్రీస్ కానీ చేయటం కుదరదు, పులుసులు లాంటివి పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇక అలాగే మట్టి కుండల్లో నీళ్లు తాగడం కానీ ఇవన్నీ కూడా మన పెద్దలు మనకు ఒకప్పుడు చెప్పినవేనండి. కాకపోతే మనం ఏంటంటే మెయింటైన్ చేయలేము. ఇప్పుడు ఇత్తడి, రాగి పాత్రలో నీళ్లు తాగడానికే మనం ఇబ్బంది పడిపోతాం రోజు క్లీన్ చేసుకోవాలని. ఇంకా అలాంటిది అందులో కుకింగ్ చేయడం అంటే పులుసులు లాంటివి, అంటే ఇప్పుడు టమాటో వేసినవి, చింతపండు వేసినవి, మామిడికాయ వేసినవి, ఇలాంటివి మనం ఇత్తడి, రాగి, ఇనుము పాత్రల్లో కుక్ చేయలేము. వాటి కోసం స్టీల్ కానీ మట్టి పాత్రలు కానీ వాడుకుంటూ ఉండాలి. ఇలా మెయింటైన్ చేయడం కష్టం అని చెప్పి ఒక రకంగా మనం బద్ధకం అని అనుకోవచ్చేమో మరి.
వాటి వల్ల మనం అవన్నీ మెయింటైన్ చేయట్లేదు. కానీ నిజానికి ఇవన్నీ పాటిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. అందరికీ అన్నీ తెలుసు, ఇప్పుడు ఎవరు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం అవేర్నెస్ వస్తే అన్నీ మార్పు వస్తాయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. ఉంటానండి.